నమస్కారం. అందిస్తుంది. ఏదేమైనా చట్టాన్ని చేతిలో తీసుకొని మహిళపై దాడి చేయడం కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వానికి కూడా భంగం వాటిల్లేలాగా చాలా చోట్ల అనేక రకాల మాటలు మాట్లాడుతున్నారు బహిరంగంగా, పార్టీ కండువాలు వేసుకొని. కూటమి కలవడమే చాలా చాలా త్యాగాలతో కలిసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఏదో ఒకరి స్వలాభం కోసం కాదు. చాలా మంది సీనియర్ నాయకులు, అగ్రజులందరూ కలిసి త్యాగంతో ముడిపడి ఈ రోజు రాష్ట్రాన్ని సుపరిపాలన విధంగా ముందుకు తీసుకొని పోతున్నారు. అంతేగాని ఒక వ్యక్తి స్వలాభం కోసమో, ఇద్దరు వ్యక్తుల స్వలాభం కోసమో ఈ ఆలోచన చేయలేదు. గౌరవంగా పార్టీ శ్రేయస్సు కోసము పనిచేయాలని చెప్పి అందరినీ ఆహ్వానిస్తున్నాం. పార్టీ ఎవరిదో ఒకరిది మాత్రమైతే కాదు, 100% అందరి పార్టీ. మీరు కూడా ప్రతి ఒక్క కార్యక్రమము అందరినీ ఆహ్వానిస్తూనే ఉన్నాం, గ్రూపుల్లో పెడుతూనే ఉన్నాం. రావాల్సిన వారు రావచ్చు, నియమ నిబంధనలతో పనిచేసి. ఇంకోటి కళ్యాణ్ గారు పదే పదే చెప్పిన విషయం ఏంటంటే, సామాజిక బాధ్యతతో పనిచేయాలా, ఈ దేశం కోసం మినిమం నన్ను నమ్మి 10 సంవత్సరాలు వితౌట్ అన్కండిషనల్ గా రాండి అని చెప్పారు. ఏదో పదవులు ఇస్తానని చెప్పి ఎవరిని ఆహ్వానించలేదు, సామాజిక బాధ్యతతో రాండి అని చెప్పారు. అంతేగాని కష్టపడి పని చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా అవన్నీ వస్తాయని కూడా చెప్పాడు. దానికి నిలువెత్తు నిదర్శనం మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం, మా నియోజకవర్గంలో మెగా ఫ్యామిలీని, దాంతోపాటు ఈ పార్టీ నమ్ముకొని పనిచేసినటువంటి గుత్తి పట్టణ అధ్యక్షుడు పాటిల్ సురేష్ గారి నిదర్శనం. ఈరోజు మామూలు సొసైటీ చైర్మన్ పదవి అవరోధించారు. రేపొద్దున ఇంకొకరికి వస్తుంది పదవి, రేపొద్దున ఇంకొకరికి వస్తుంది. అందరికీ 100% న్యాయం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో కూడా మా గౌరవ శాసనసభ్యులు కూటమి ప్రభుత్వంలో మమ్మల్ని కూడా చాలా గౌరవిస్తూ చాలా అనేక పదవులు ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా అనేక పదవులు ఇచ్చడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేశారు. అన్యోన్యంగా ఐక్యతతో ముందుకెళ్దాం, కలిసి ఉంటే కలుగు సుఖం. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో గుంతకల్ నియోజకవర్గంలో పార్టీ పటిష్టకి అహర్నిశలు పనిచేసే విధంగా అందరినీ కలుపుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ రావాలా. దాంతోపాటు మరీ రాబోయే ఎలక్షన్స్ లో కూడా కూటమి ప్రభుత్వము సుపరిపాలన అందించే విధంగా విజయ ఢంకా మోగించడం ఖాయం. ఏది ఏమైనా బాగా గుర్తుపెట్టుకోండి, అనవసరంగా మాటలకి వెళ్తూ నానా హంగామా చేస్తూ జీవితాలని మటుకు భగ్నం చేసే విధంగా ముందుకు వెళ్ళొద్దండి. దయచేసి హంబుల్ రిక్వెస్ట్, పరువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. పరువు వాటిల్లే పనులు మటుకు చేయకూడదని చెప్పి దీన్ని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం, జిల్లా కార్యాలయం తీవ్రంగా హెచ్చరించమని చెప్పింది. హెచ్చరిస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో క్రమశిక్షణ చర్యలు మటుకు తప్పవు. బాగా గుర్తుపెట్టుకోండి. క్రమశిక్షణ చర్యలు ఉంటే పార్టీని బాగా చూస్తూనే ఉంటారు మీరు అందరూ. మొన్న కాక మొన్న ఎన్నో సంఘటనల్లో సస్పెండ్ చేసినటువంటి ఘటనలన్నీ మీరు చూసింటారు. పార్టీ చాలా సీరియస్ గా ఉంటుంది. ఏది ఏమైనా ఇంకొకసారి మా వ్యక్తిగతంగా మా నాయకుల జోలికి వచ్చినా, మా పార్టీ ప్రతిష్ట భగ్నం చేయకుండా చేస్తే మటుకు తీవ్రమైనటువంటి పరిణామాలు న్యాయపరంగా, చట్టపరంగా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి.